ఫ్రెండ్స్, హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గోమాతను పార్వతీదేవి ఎందుకు శపించిందో మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. హిందూ సంప్రదాయాల ప్రకారం ఆవును ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆవు పవిత్రతకు అలాగే శుభానికి చిహ్నం. ఆవుకి పూజ చేసుకొని మన రోజును కానీ ప్రారంభిస్తే ఎంతో శుభశకునంగా భావిస్తాం. ఇక ప్రతి ఇంట్లో కూడా ఆహారం వండిన తర్వాత చాలామంది స్త్రీలు మొదటి ఆహారాన్ని కానీ రొట్టెను కానీ ఆవు కోసం తీసి పక్కన పెడుతూ ఉంటారు. ఇక ఆవు రోడ్డు మీద కానీ కనిపిస్తే ఆవుకి కాయలను తినిపించడం, నమస్కరించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. గోదానం చేయడం వలన ఎన్నో లాభాలు చేకూరుతాయని పెద్దలు అంటూ ఉంటారు. మన పురాణాల ప్రకారం 30 కోట్ల మంది దేవతలు ఆవు శరీరంలో నివాసం ఉంటారు. గోవులను పూజించడం వలన సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చని భావిస్తూ ఉంటారు. అనేక పూజా కార్యక్రమాలలో ఆవు ప్రత్యేక స్థానంలో ఉంటుంది. ఎందుకంటే గృహప్రవేశం సమయంలో కూడా ముందు ఆవుని ఇంటి మొత్తం తిప్పుతారు. అలాగే గోమాతకు పూజ చేసి ఆహారాన్ని ప్రసాదంగా పెడతారు. అయితే ఇంత పవిత్రంగా భావించే ఈ గోమాతలు ఇప్పుడున్న పరిస్థితిని కానీ చూస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆవులు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇంకొన్ని ఆవులు రోడ్డు పక్కన ఉన్న చెత్త కుప్పలో ఆహారాన్ని తింటున్నాయి. అయితే అసలు ఆవులకి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? దీనికి కారణం పార్వతీదేవి ఆవుకిచ్చిన శాపమని మీకు తెలుసా? అయితే చాలా మందికి ఆవు మరియు పార్వతీదేవి మధ్య జరిగిన సంఘటన గురించి తెలియదు. ఫ్రెండ్స్, ఈరోజు ఆ సంఘటన గురించి వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి మహాశివునితో కలిసి సముద్ర తీరానికి విహారానికి వెళ్తుంది. ఎందుకంటే ఆ రోజు అట్ల తద్ది. అమ్మవారు అట్ల తద్ది వ్రతం చేసుకుంటూ ఆ రోజు శివయ్యతో కలిసి ఉండాలని ఆలోచనతో ఇద్దరు కలిసి విహారానికి వెళ్తారు. ఇక ఇద్దరు సముద్ర తీరాన కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే హఠాత్తుగా మహాశివుడు పార్వతీదేవితో, దేవి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నేను కాసేపట్లో వస్తాను, మీరు నా కోసం ఇక్కడ వేచి ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. అయితే పార్వతీదేవి మహాశివుని కోసం సాయంత్రం వరకు ఎదురు చూస్తూనే ఉంటుంది. అయితే ఆ రోజు అట్ల తద్ది కాబట్టి శివుడు లేనిదే పార్వతీదేవి వ్రతం సంపూర్ణం కాదు. కాబట్టి ఏం చేయాలో తెలియని పార్వతీదేవి సముద్ర తీరంలో అక్కడ ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పక్కన నుండి కొన్ని పువ్వులను తీసుకుని వచ్చి ఆ విధంగా లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజించి తన వ్రతాన్ని పూర్తి చేసి తన ఉపవాస దీక్షను ముగిస్తుంది. అయితే శివయ్య అక్కడికి వచ్చి పార్వతీదేవి భక్తితో చేస్తున్న పూజ మొత్తాన్ని చూస్తారు. అయినా సరే పార్వతీదేవిని ఉడికించడానికి ఆమె ముందు ప్రత్యక్షం కారు. ఇక మరుసటి రోజు ఉదయానికి ఇంకా మహాశివుడు రాకపోవడంతో అక్కడున్న శివలింగాన్ని, పూజ సామాన్లన్నిటినీ సముద్రంలో నిమజ్జనం చేస్తుంది. ఇక కాసేపటికి మహాశివుడు పార్వతీదేవి దగ్గరకు వస్తారు.
ఇక రాగానే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఆశీర్వదించమని కోరుతుంది. అయితే పార్వతీదేవిని ఆట పట్టించడానికి పరమేశ్వరుడు, దేవి నిన్న అట్ల తద్ది కదా, నన్ను పూజించకుండానే నీ వ్రతాన్ని ఎలా విరమించుకున్నావు అని పరమశివుడు అడుగుతారు. ఇక వెంటనే పార్వతీదేవి, లేదు స్వామి, నేను నా పూజను సంపూర్ణంగానే పూర్తి చేశాను. నేను మీకోసం చాలాసేపు ఎదురు చూశాను. మీరు ఎంతసేపటికి రాకపోవడంతో ఇసుకతో శివలింగాన్ని చేసి సంపూర్ణం చేశాను అని తల్లి పార్వతీదేవి పరమేశ్వరుడితో అంటుంది. అయితే పరమశివుడు, నువ్వు నిజంగానే పూజ చేశావా దేవి? నువ్వు నిజంగానే పూజ చేసి ఉంటే ఇక్కడ శివలింగం అలాగే పూజ చేసిన ఆనవాలు ఏమీ కనిపించట్లేదు అని సరదాగా పార్వతీదేవితో అంటాడు. అయితే పార్వతీదేవి శివుడు ఆట పట్టించడానికి ఇలా చేస్తున్నారని తెలిసినా కానీ తన నిజాయితీని నిరూపించుకోవడం కోసం అటు ఇటు చూసింది. అయితే సముద్రం ఒడ్డున ఉన్న ఒక ఆవుని చూస్తూ ఉంది. ఇక వెంటనే స్వామి, అదిగో అక్కడ గోమాత ఉంది, తనే నా పూజకు సాక్ష్యమని తల్లి పార్వతీదేవి అంటుంది. అలాగే ఎంతో ఆనందంగా గోమాతను తీసుకురావడానికి వెళ్తుంది. స్వామి, ఇప్పుడు మీరే ఈ గోమాతను అడగండి, నేను నిన్న పూజ చేశానో లేదో అని అంటుంది. ఇక పరమేశ్వరుడు ఆవు వైపు నవ్వుతూ చూస్తూ, చెప్పు గోమాత, నిజంగానే నిన్న పార్వతీదేవి నన్ను పూజించిందా అని పరమశివుడు గోమాతను అడుగుతారు. ఇక ఆవు తన తలతో నిజమని ఒప్పుకున్నా నోటితో చేయలేదు అని చెబుతుంది. ఇక వెంటనే పరమశివుడు, దేవి నువ్వు నాతో అబద్ధం చెబుతున్నావా? గోమాత చూడు, నువ్వు పూజ చేయలేదు అని చెప్పింది అని అంటారు. ఇక పార్వతీదేవి ఆ గోమాతపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. వెంటనే ఆవుని చూస్తూ, ఓ పవిత్రమైన కామధేనువా, నువ్వు ఈ లోకంలో పుట్టింది ప్రజాసేవ కోసమేనని నాకు తెలుసు. నువ్వు ఇంత పవిత్రమైన జన్మ ఎత్తినా సరే, నీకు నిజం తెలిసినా సరే అబద్ధం చెప్పావు. కాబట్టి ఈ అబద్ధం చెప్పడం వలన ఈ రోజు నుండి అబద్ధం చెప్పిన నీ నోరు ప్రజల ఎంగిలి తినాల్సి వస్తుంది. పార్వతీదేవి ఆ గోమాతను శపించింది. ఇక ఆ రోజు నుండి నేటి వరకు మనం ఎంతగానో పవిత్రంగా పూజించి ఆవులకు ఎటువంటి దుస్థితి వచ్చాయో మనం కల్లారా చూస్తున్నాం కదా. ఎందుకంటే రోడ్డు మీద ఎన్నో ఆవులు ఎటువంటి ఆహారాన్ని తింటున్నాయో మనం కల్లారా చూస్తున్నాం కదా. ఈ యొక్క అబద్ధం చెప్పడం వలన గోవులకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఫ్రెండ్స్, ఈ కథ బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ఎంతటి గొప్ప వ్యక్తి అయినా సరే అబద్ధం చెప్పకూడదు. అంతటి గొప్ప స్థానం ఉన్న ఆవు అబద్ధం చెప్పడం వలన ఇటువంటి దుస్థితి వస్తే సాధారణ మానవులం మనకి ఎటువంటి దుస్థితి కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.